హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే మా ఊరి పేరంటాలమ్మ తీర్థం అండి. ఇక్కడ జరిగే కావిళ్ళు చాలా చాలా బాగుంటాయి. ఎన్ని వచ్చాయో ఏంటో వివరాలు అయితే వివరిస్తాను, వీడియో పూర్తిగా చూడండి. ఇక ఈ డప్పులు హడావుడి చూడండి, ఆ తర్వాత మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. చూసారా ఎంత పొడవుందో? ఇవన్నీ కావిళ్ళు ఎన్నో తెలుసా అండి. ఇది మా ఊరు, పక్క ఊరు, ఇవన్నీ కలిసి ఒకేసారి ఒక జాతరలా వస్తారండి. అదేనండి మా పల్లెటూరి పద్ధతులు. ఇవన్నీ ఇలానే జరుగుతాయి ప్రతి విషయంలో కూడా. నూట ఇరవై కావుళ్ళట్టండి, మాటలైతే కాదు. అయితే నేను ముప్పై ఐదు సంవత్సరాల పైనేనండి ఈ ఊరు వచ్చి, కానీ నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. నేను ఎంత మిస్ అవ్వానో నాకు ఈ వీడియో చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతి పల్లెల్లోని కూడా ఇలా అమ్మవారికి కావిడి పెట్టి ఈ కావిట్లో బియ్యం పోసి, ఇదివరకైతే పూర్వం కుండలతో పట్టుకెళ్ళేవారండి. ఇప్పుడు కాలక్రమేణా కుండలు వాడకం తగ్గిపోయింది కదా, ఇప్పుడు మన ఇంట్లో ఉన్న బిందెలతోటే పట్టుకెళ్తున్నారు. సలివిడి, వడపప్పు, తర్వాత మన పిండి వంటలు పండగకి ఏం వండుకుంటామో అవి, బియ్యం లేదా అటుకులు, బెల్లం ఇలా ఆ బిందెల్లో వేసి నింపుగా చేసి రెండు జాకెట్ ముక్కలు పెట్టి ఒక చీర వేసి అమ్మవారికి ఇలా కావడి వేసి పట్టుకెళ్తారండి. కొంతమంది మొక్కుకుంటారు ఎన్నో సంవత్సరాలు వేస్తామని, కొంతమంది అయితే మూడు సంవత్సరాలే వేస్తామనుకుంటారు, కొంతమంది ఇంకా సంవత్సరాల పొడుగునా ఇలా వెళ్తూనే ఉంటాయండి. ఇలా ఎంత బాగున్నాయో కదండి. ఇది హైవే రోడ్డు అండి. రోడ్డు పొడుగునా కూడా ఇలా కావిడిలతో వెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్నాళ్ళు ఎలా మిస్ అవ్వాను అని అనుకుంటున్నాను. అంటే మేము తీర్థానికి వెళ్తామండి, ఈ కావిళ్ళు వచ్చే టయానికి వెళ్ళం, ఎందుకంటే అసలు ఖాళీ ఉండదు అన్న ఉద్దేశంతో. ఈ కావిళ్ళు చక్కబెట్టాక ఆ తర్వాత సాయంకాలం వెళ్తామండి. అయితే నేను వీడియో పుణ్యమా అంట ఇవాళ నేను కావిళ్ళు చూశానండి. వీడియో తీసుకోవాలండి, తీసుకెళ్ళండి అంటే వెళ్ళటానికి కూడా ఖాళీ ఉండదు, వద్దు అంటారు మా వారు. అయినా సరే నేను కావిళ్ళు వీడియో తీయాలి అంటే అప్పుడు తీసుకొచ్చారండి. అందుకే నేను ఈ కావిళ్ళు వీడియో చూడటం జరిగింది.
ఎంతవరకు చూడలేదంటే చూసిన వాళ్ళు నమ్ముతారా చెప్పండి. చూడండి, మనం గుడికాడికైతే వచ్చేసాము. ఒక కొన్ని కావుల్ని గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. పైన కొన్ని ఆపేశారు, ఆ తర్వాత కొన్ని అలా మన ఒక యాభై యాభై చొప్పున పంపించారండి. ఎంత అదృష్టమైన ఈ దృశ్యం చూడటానికి నిజంగా మన యూట్యూబ్ వల్ల అయ్యిందండి. లేదు అంటే నేను ఎప్పుడు నాకు ఇది చూడటం జరగలేదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ గ్రామ దేవతని మర్చిపోకండి. ఇంటిలో మన అమ్మ నాన్న తర్వాత గ్రామ దేవత, గ్రామ దేవతేనండి మనందరినీ కాపాడేది. మీకు వీలు కుదరలేదు అనకండి, సంవత్సరానికి ఒక్కసారైనా మీ ఊరి గ్రామ దేవతని దర్శించుకోండి. మీ పెద్దల్ని అడగండి. మీ ముందు కులదేవత, తర్వాత గ్రామ దేవత, ఆ తర్వాతేనండి మనం ఎవరిని కొలుసుకున్నాను. ఇలా మనం ప్రతి ఊరికి గ్రామ దేవతలు ఉంటారండి. ఇలా చేసుకుంటే మనం ఎన్నో కష్టాల నుంచి బయటపడిన వాళ్ళం అవుతాం. నాకైతేనండి ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ చూడటానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మరే. చక్కగా బెల్లం పానకం బాటిల్లో వేసుకుని పట్టుకొచ్చారండి, ఒలుగు పోకుండా. చూశారు కదా ఎంత అందంగా బిందెల్ని అలంకరించి కావుల్ని అలంకరించి వస్తున్నారో. ఇక పేరెంటాళ్ళు కూడా బయలుదేరారండి. ఇక ఎంత ఎంతో ఆనందం అయిపోయింది ఈ తీర్థం చూస్తుంటే. మీ ఊర్లో ఇలాంటివి జరుగుతాయా? అయితే నాకు కామెంట్లో తెలియజేయండి. చూశారు కదా, నన్నైతేనండి చాలామంది గుర్తుపట్టారండి. మీరు మాధవి గారు కదా అంటున్నారు కొంతమంది. ఇదిగోనండి అమ్మవారి విగ్రహం. ఇదివరకండి ఒక పుట్ట ఉండేదండి. అలాంటిది ఇది మనకి నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారి గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠించారండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారి రూపం చూసారా ఎంత చక్కగా కొలువు తీరు ఉందో. చూడగానే అమ్మ నువ్వు ఉన్నావా అని మనకి ధైర్యం అండి. విగ్రహాలు అంతే, ఆ విగ్రహాలు లేకపోయినా అమ్మవారు అక్కడే ఉంటుంది. కానీ అలా చూడగానే అమ్మ మాకు ఉన్నావు కదా అన్న ధైర్యం మనకి ఎక్కువ అవుతుంది. పలహారాల్లో ప్రతి ఒక్కరికి ఇలా ప్రసాదాలు అయితే అందిస్తున్నారండి. చూసారా, నాకైతే రెండు ప్లేట్లు అయితే వచ్చాయి. ఒకటి బూందీ, రెండు పులిహార. మన అక్క చెల్లెళ్ళండి ఇక్కడ చీరలకి అందరూ లైన్లో ఉన్నారండి పాట పాడుకోవటానికి. అమ్మవారి చీర చాలా మంచిదండి. పాడుకొని మనం అవసరానికి పూజకి కట్టుకుంటే చాలా మంచిది. నేను కూడా ఒక చీర తీసుకున్నానండి, రెండు వందలు పెట్టి. ఆ చీర నాకు కాటన్ చీర తీసుకున్నానండి. శుక్రవారం ఏదైనా వారం రోజుని కట్టుకుందామని. మీకు మైలు లేని వారు వారం రోజుని కట్టుకోండి, మాలాంటి వారైతే ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఇలా అమ్మ అనుగ్రహం పొందాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయండి. మీరు మీకు కుదిరినవి చేసుకోండి. ఇక్కడ మా ఊరి ప్రెసిడెంట్ తమ్ముడండి కనిపించారు, అన్నదమ్ములిద్దరూ మా తమ్ముళ్ళేనండి. వాళ్ళైతే అక్క నీ వీడియోలు చూస్తాము, చాలా బాగుంటున్నాయి అక్క అని హ్యాపీగా మాట్లాడుతుంటే నాకైతే ఎంత ఆనందం అనిపించిందండి.
మా ఊరి ప్రెసిడెంట్ అండి ఆ వైట్ బట్టలు వేసుకున్న ఆ తమ్ముడు, తర్వాత వాళ్ళ అన్నయ్య, ఇద్దరు కూడా నాకు తమ్ముళ్ళేనండి. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ వీరికి నేను ఎక్కడో చూశానమ్మా మిమ్మల్ని వీడియోలోని అంటున్నారు. హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నారు. నాకు వెళ్ళిన కాడల్లా ఇలా అడుగుతుంటే చాలా సంతోషం వేసుకొస్తుందండి. ఇక్కడ ఇంత రద్దీగా ఉన్నా కానీ మనం ఎంతో హ్యాపీగా దర్శనం అయితే అయ్యిందండి మాకు ఒక అరగంట నుంచుంటే. ఇలా కావుళ్ళు అయితే వస్తూనే ఉన్నాయండి. నూట ఇరవై కావుళ్ళటండి. ఇలా ప్రతి ఇక్కడ వ్యవసాయం ఎక్కువ కదండి మాకు. వ్యవసాయంలో ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ చుట్టుపక్కల ప్రాంతం వారు అందరూ కూడా అమ్మ నీకు కావుళ్ళు ఇస్తాము అని మొక్కుకుంటారండి. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళకి. ఉమా ఉమా వాళ్ళ చెల్లండి, వాళ్ళ పిన్ని, వాళ్ళ అమ్మ, వీళ్ళందరూ కూడా అందరం కలిసే వచ్చామండి ఈ తీర్థానికి. చూసారా, ఇక్కడ నాగమ్మ తల్లి విగ్రహం ఉందండి. ఇదివరక ఇలాంటి పుట్ట ఉండేది అంతే. అలాంటిది అక్కడ గుడి కట్టాక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ అందంగా అలంకరణగా నాగమ్మ పుట్ట అయితే కట్టించారండి. మా ఉమ అయితే సిగ్గుపడిపోతుందండి. ఇవాళ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. మీ అందరికీ వీడియో చూపించినందుకు నాకు చాలా చాలా హ్యాపీ. ఇక్కడ మొన్న మనకి రైతన్న వచ్చారు కదండి, వాళ్ళ అమ్మాయిలండి, వాళ్ళ అమ్మాయిలు మనవరాళ్ళు, అంటే మా అన్నయ్య కూతుర్లు మనవరాళ్ళు, మేనగోడళ్ళు మేనగోడల పిల్లలు. ఇంకోనండి అన్నయ్య. ఇక్కడి నుంచి మేము కొన్ని అరటి పళ్ళు సేకరించామండి. ఆవులకి వేద్దామని పట్టుకుని వెళ్తున్నాము. రేపటి వీడియోలో చూపిస్తాను. ఇది మేము ఇక బయలుదేరామండి. ఇదిగోనండి నేను చీర పాడుకున్న అమ్మవారి చీర రెండు వందలు పెట్టి ఈ చీర అయితే పాడుకున్నానండి. ఇక మా ఊరి పచ్చని పొలాలండి. మా ఊర్లో ఎక్కువ వరి, కూరగాయలు, అరటి, కొబ్బరి ఇలా అన్ని రకాలు పండుతాయండి. గౌతమి గోదావరి ఒడ్డున ఉన్నాం కదండి, ఎక్కువ నీరు శాతం ఎక్కువ ఉండటం వలన పంటలు బాగా పండుతాయండి. మా రైతన్నలకి ఇవాళ నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఈ కాలువలేనండి గోదావరి మహిమ. మా ఇంటికి మేమైతే బయలుదేరామండి. మా ఊరి గ్రామ దేవత ఇలా జరిగినవి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.